Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. అయితే మనం ధనుస్సు రాశి గురించి మార్చి నెల ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ రాశి వారికి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, ధనలాభం అనేది బాగుంటుంది. కొత్తగా బిజినెస్ పెట్టే వాళ్ళకి బాగుంటుంది. అలాగే వ్యవసాయం చేసే వాళ్ళకి కావచ్చు, సినీ పరిశ్రమలో కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, రాజకీయం చేసే వాళ్ళకు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. కొన్ని ఖర్చులు అదనంగా అయినప్పటికీ కూడాను వీరికి డబ్బు అనేది విపరీతంగా పుట్టేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ రాశి వారికి ఈ యొక్క నెల కొన్ని ఇబ్బందులు అనేవి ఉన్నాయి. అవి ఏంటి అంటే, వీరు చేయనటువంటి తప్పుకి వీరు బాధ్యులు అవ్వాల్సి ఉంటుంది. ఎవరో చేసినటువంటి తప్పు, అది కుటుంబంలో కావచ్చు, లేదా మీ స్నేహితుల్లో కావచ్చు, లేదా మీరు చేసే పని చోట కావచ్చు, వాళ్ళు చేసినటువంటి తప్పుని సరిదిద్దుకోవడం కోసం అది ఈ యొక్క రాశి వారి మీదకి నెట్టబడడం జరుగుతుంది. దాని ద్వారా వీళ్ళు చేయని తప్పుకి మాటలు పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగ మాటలు పడే అవకాశం వల్ల వీరు చాలా మానసికంగా ఇబ్బంది పడతారు. అది సహనంతో మీరు ఎంతో జాగ్రత్తగా ఉంటే తప్ప ఈ సమస్య నుంచి మీరు బయటికి రాలేరు. మీరు నిజం చెప్పాలని ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆ తప్పు మీరు చేసినట్లుగానే వక్రీకరించడం వల్ల పది మంది ఖచ్చితంగా నమ్ముతారు. వారు నమ్మినంత మాత్రాన అది నిజం కాదు. మీరు సహనంతో ఉంటే నిజాన్ని నిదానంగా తెలుసుకుంటారు. వాళ్ళే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగేటువంటి అవకాశం ఉంటుంది. అలా కాదు అని మీరు గట్టిగా వాదించినా, గట్టిగా మాట్లాడినా కూడా మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మనశ్శాంతి కోల్పోతారు. అన్ని రకాలుగా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఈ యొక్క నెలలో మనశ్శాంతి అనేది ఉండదు. అలాగే ఆరోగ్య విషయంలో కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. ధనపరంగా బాగా సంపాదించినప్పటికీ కూడాను వందలో డెబ్బై శాతం హాస్పిటల్కి ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించినట్లయితే మీకు ఆర్థికంగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా మీరు కొద్దిగా శ్రద్ధ తీసుకున్నట్లయితే కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ప్రేమించినటువంటి వారు కూడా ఎప్పటి నుంచో మీరు చెప్పాలి అనుకుంటున్న వాళ్ళకు కూడా ఈ నెల మీరు చెప్పండి. మీరు ఇష్టపడేటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ మీ యొక్క మనసులో ఉన్న మాట చెప్పండి. ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అవతల వారి యొక్క ప్రేమని పొందేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే వీరికి ఎన్నో రోజుల నుంచి అవని పనులు కూడా జరుగుతాయి. కానీ అన్నీ కూడా చిక్కుముళ్ళు ఇబ్బందులతోనే ఉంటాయి. మీరు సహనాన్ని వహించి ఖచ్చితంగా నిదానంగా ఉంటే కనుక అన్నీ మీకు సరిదిద్దుకునేటువంటి అవకాశం ఉంటుంది. అన్ని విధాలు బాగుంటుంది.